హిరణ్యకశిపుడు లేని సమయంలో ఏం జరిగింది, ప్రహ్లాదుడు ఎవరు, అసలు అతనికి హిరణ్యకశిపుడికి ఎలాంటి వరాలు వచ్చాయి, మరి అంత ఘోరమైన వరాలు తీసుకున్నటువంటి హిరణ్యకశిపుడు ఎలా చంపబడ్డాడు, ఇటువంటి అన్ని విషయాలు మీరు చూస్తారు. ప్రహ్లాదుడు ఎంత మొండివాడు, ఎంత సద్గుణ సంపన్నుడు, ఎంత హరిభక్తి కలిగినటువంటి వాడు, అలాగే అన్ని వరాలు పొందినప్పటికీ రాక్షసుల రాజైనటువంటి మూడు లోకాలు జయించినటువంటి హిరణ్యకశిప మహారాజు చివరి వరకు మారతాడా లేదా అతని మొండితనంతోనే శ్రీహరి చేతిలో మరణిస్తాడా? మీరు ఇప్పుడు కాసేపు సైలెన్స్ గా ఉండి చాలా శ్రద్ధగా వినండి. చాలా చిన్నపిల్లలు మీకోసం చాలా కష్టపడి నేర్చుకున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చూడండి.
రాజాది రాజా, మూడు లోకాలను జయించిన హిరణ్యకశిపు మహారాజుకి స్వాగతం. ప్రణామాలు మహారాజా.
ఎలా ఉన్నావు లీలావతి?
బాగున్నాను స్వామి.
నేను తపస్సులో ఉన్న సమయంలో మీకు ఎలా గడిచింది?
మీ తపస్సు చేసే సమయంలో ఆ ఇంద్రుడు వచ్చి గర్భవతినైన నన్ను చెరపట్టడానికి ప్రయత్నించాడు స్వామి.
ఏంటి, ఆ ఇంద్రుడు అంత పని చేశాడా? అతన్ని విడిచిపెట్టను, తగిన బుద్ధి చెప్తాను.
కానీ ఆ సమయంలో నారద మహర్షి వచ్చి నన్ను కాపాడి వాళ్ళ ఆశ్రమానికి తీసుకెళ్ళాడు స్వామి.
ఆ నారదుడు దేవతల పక్షపాతి, కానీ మీకు సాయం చేశాడు కాబట్టి అతన్ని నేను స్నేహితుల్లా భావిస్తాను.
సరే. ఇంద్రుడు శక్తివంతుడు కదా స్వామి.
ఇంత శక్తివంతుడైన నన్ను ఏమీ చేయలేడు.
ఘోరమైన
నేను చేసిన ఘోరమైన తపస్సును మెచ్చి ఆ బ్రహ్మదేవుడు స్వయంగా వచ్చి ఎవరికి ఇయ్యని వరం నాకిచ్చాడు.
ఆ వరాలు ఏ వరాలు స్వామి?
నేను భూమి మీద చావను, ఆకాశంలో చావను, దిక్కులలో చావను, ఇంట్లో చావను, బయట చావను, పొద్దున చావను, రాత్రి చావను, ఆయుధాలతో చావను, పాములతో చావను. అంటే నాకు చావు లేనట్టే కదా దేవి?
అవును స్వామి.
ఏమైంది లీలావతి, అలా ఉన్నావు?
మన పుత్రుణ్ణి చూడాలని స్వామి.
నాకు మాత్రం లేదా? ఉండు పిలిపిస్తా. ఎవరక్కడ?
ప్రణామాలు మహారాజా. గురుకులంలోకి వెళ్ళి ప్రహ్లాదుని తీసుకొని రండి.
చిత్తం మహారాజా.
స్వీటీ సరే కదా, మాకు ఒకటి చెప్తుంది. ఇంకా మా పోయి హాఫ్ హాఫ్ తీయాలా, మొత్తం ఒకటేసారి తీయాలా అని అడిగిరాపు.
నమస్కారం తండ్రి గారు.
హాఫ్ హాఫ్ తీయాలా, అంత తీయాలా? హాఫ్
మీ అమ్మ దగ్గరికి వెళ్ళు.
హాఫ్ హాఫ్ తీయాలా, అంత తీయాలా?
ఎలా ఉన్నావు ప్రహ్లాద? తండ్రి గారు.
చేగుతుంది.
తల్లి గారు. ఎలా ఉన్నావు ప్రహ్లాద? తల్లి.
ఇటురా ప్రహ్లాద, గురుకులంలో ఏమేం నేర్చుకున్నావు?
అన్నీ నేర్చుకున్నాను తండ్రి గారు. చదివించింది నన్ను గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రములు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
స్వీటీ
అయితే జీవితం గురించి చెప్పు.
జీవితం 100 సంవత్సరాలు అయితే దాంట్లో 50 సంవత్సరాలు నిద్రకే పోతాయి. మిగిలిన 30 సంవత్సరాలు యవ్వనం, బాల్యంకే పోతాయి.
చేగుతుంది. హాఫ్ హాఫ్ తీయాలా, అంత తీయాలా?
ఇంకా మిగిలిన 20 సంవత్సరాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలనే మాయలు పడుకుంటాయి.
ఓయ్ స్వీటీ,
ఆ మాయలోకి దూరంగా ఉండాలంటే ఏమి చేయాలి?
ఇట్లానే అట్టుకో, అంటే అట్టుకో.
హరి అన్న రెండక్షరములు హరించును పాతకములు నంబుజనాభ. హరిని నామ మహత్వము హరి హరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ.
చాలు ఆపు, చాలు ఆపు. హరిని మనం పూజించకూడదు. కావాలంటే శివుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి పూజించు. హరిని మాత్రం పూజించకూడదు. హరి మీ చిన్ననాన్న హిరణ్యకక్షుణ్ణి చంపాడు. ఇప్పటికైనా హరిభజన మాంతావా లేదా?
మానను తండ్రి గారు,
మాంతావా లేదా?
మానను తండ్రి గారు.
మాంతావా? చీకటి గదిలో బంధించమంటావా?
చీకటి గదిలో బంధించిన హరిభజన మానను తండ్రి గారు.
ఎవరక్కడ?
ప్రణామం మహారాజా.
ప్రహ్లాదుని తీసుకువెళ్ళి చీకటి గదిలో బంధించండి.
చిత్తా మహారాజా. చిన్నపిల్లవాడు కదా స్వామి.
చీకటి గదిని చూసి భయపడతాడేమో అని పంపించా, హరిభజన మాంతాడేమో అని.
సరే స్వామి.
వండుకోకండి, వండుకోక.
నమస్కారం తండ్రి గారు.
మీకు సీట్లు కావాలమ్మా?
చీకటి గదిని చూసి భయపడ్డావా?
సీట్లు కావాలా?
భయపడలేదు తండ్రి గారు.
ఆకలి అయిందా?
కడుపు నిండా తిన్నాను తండ్రి గారు.
నువ్వేమన్నా తినిపించావా?
లేదు స్వామి.
మరెలా తిన్నావు?
శ్రీహరి భోజనం వచ్చి పెట్టారు.
ఇప్పటికైనా హరిభజన మాంతావా లేదా?
మానన తండ్రి గారు.
మాంతావా లేదా?
మానన తండ్రి గారు.
మాంతావా? పాములతో కర్పించమంటావా?
పాములతో కర్పించిన హరిభజన మానను తండ్రి గారు.
ప్రహ్లాదుని తీసుకువెళ్ళి పాములతో కర్పించండి.
చిట్టా మహారాజా.
ఏ పాములోడా,
దండరాయ్ గారు, ఈ చిన్నపిల్లని మా అమ్ముడితో మహారాజు అభిమానాడు.
అయ్యో, ఇంత చిన్న పిల్లగాడు పాములతో కనిపించితే పాపం తగులుతుంది.
మహారాజు చెప్పింది చేయడమే మా పని, మేం చెప్పింది చేయడమే నీ పని.
సరే సరే సరే
సరే.
ఆదిశేష అనే పెద్ద పాము మీద పవలించిన నా శ్రీహరి ఉండగా నాకెందుకు భయం దండగా.
ఏ బుడ్డోడా, ఏ బుడ్డోడా, ఎన్ని పాములున్నాయో చూసావా?
తీయకుండా చెప్పు, డైరెక్ట్ చెప్పు.
నల్లపాము, నాగపాము, కట్లపాము, అందరినీ మింగేదే అనకొండ.
అయినా సరే తీసేసి మెడలో పెద్ద పాము మెడలో
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
అయ్యో, నా పాము మొత్తం పూల దండలు అయిపోయినాయి గారు. నా పాము మొత్తం నాకు తిరిగి ఇచ్చేయండి అయ్య గారు.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
ఎలా బతకాలయ్య గారు?
ఇంకొకసారి హరిభక్తులకు ఇబ్బంది పెట్టకు.
అలాగే బుడ్డోడా, అలాగే బుడ్డోడా. తీసుకో.
ఎందుకు కళ్ళ కలియకు. కూసో.
నమస్కారం తండ్రి గారు.
ఏమైంది? పాములన్నీ పూల దండలా మారిపోయాయి మహారాజా. ఇప్పటికైనా హరిభజన మాంతావా లేదా?
మానను తండ్రి గారు.
మాంతావా లేదా?
మానను తండ్రి గారు.
మాంతావా? ఏనుగులతో తొక్కించమంటావా?
ఏనుగులతో తొక్కిపించిన హరిభజన మానను తండ్రి గారు.
ప్రహ్లాదుని తీసుకువెళ్ళి ఏనుగులతో తొక్కించండి. చిత్తా మహారాజా. ఇది ఏనుగులు వచ్చే స్థలం. ఇది ఏనుగులు వచ్చే స్థలం. ప్రహ్లాద, ఇక్కడ పండుకో.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
ఈ ఏనుగులే భయపడి పారిపోయాయి.
నమస్కారం తండ్రి గారు.
ఏమైంది? ఏనుగులు చూసి పారిపోయాయి మహారాజా. ఇప్పటికైనా హరిభజన మాంతావా లేదా?
మానను తండ్రి గారు.
మాంతావా లేదా?
మానను తండ్రి గారు.
కాసేపు నేను, కాసేపు నువ్వు.
నారాయణ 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 నారాయణ.
సిటీ
హిరణ్యాయ నమః, హిరణ్యాయ నమః.
చేయొస్తుంది.
నమస్కారం హిరణ్యకశిప మహారాజా.
ఏ నారద, ఇలా వచ్చా?
మీ పుత్రుణ్ణి చూడాలి అని వచ్చాను.
ఎట్లుంది అట్లా పట్టుకో. వదిలే.
నువ్వు దేవతల పక్షపాతి కదా.
అయినా నేను మీ మిత్రుణ్ణే కదా స్వామి.
అయితే చూడు, ఇటురా ప్రహ్లాద.
ప్రణామాలు నారద మహర్షి.
ఎలా ఉన్నా ప్రహ్లాద?
సో
చిరంజీవ.
బాగున్నాను నారద మహర్షి.
మీ పుత్రుడు మాట వింటున్నాడా?
అసలు నా మాటనే వినట్లేడు.
శిక్షలు వేశారా?
వేశాను, చీకటి గదిలో బంధించాను, పాములతో కర్పించాను, ఏనుగులతో తొక్కించాను, అయినా హరిభజన మానట్లేడు.
శిక్షలు మీరు వేశారా, వేరే వాళ్ళు వేశారా?
అవును, చిన్నపిల్లవాడేమో అని వాళ్ళు వేయలేదేమో, ఇప్పుడు నేనే వేస్తా. ఎవరక్కడ? వెళ్ళి విషం తీసుకొని రండి.
తీసుకోని మహారాజా.
జూమ్ చేయి. ఇగో చూడు, ఎవరిచ్చింది?
హరిభజన మాంతావా లేదా?
జూమ్ చేయి.
మానను తండ్రి గారు.
మాంతావా లేదా?
మానను తండ్రి గారు.
మాంతావా? ఈ విషం తాగుతావా?
విషం తాగిన హరిభజన మానను తండ్రి గారు.
అయితే తాగు.
వద్దు స్వామి, వద్దు వద్దు.
ఎవరిచ్చిరంట? వాళ్ళ చెల్లెదంట.
అయితే నీ చేతులతోటి నువ్వు అయ్యి.
ఎంత పని చేశారు స్వామి.
చిన్నపిల్లల.
నారాయణ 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 నారాయణ.
ఇదెలా సాధ్యం? విషం ఇచ్చినా బతికిండు.
ప్రహ్లాద్.
ఓ.
ప్రహ్లాద, మీ నాన్న మాట వినొచ్చు కదా, మీ నాన్నకి ఎందుకు కోపం తెప్పిస్తావు?
జరగ. పట్టుకో.
చాటుగా భజన చేసుకోవచ్చు కదా.
ఎట్లుందో అట్లే. ఏంది ఏమా ఉంది?
తండ్రి గారు అడిగితే ఎలా చెప్పాలమ్మా? తండ్రి గారు అడిగితే తను చెప్పాలమ్మా?
తండ్రి గారిని ఇబ్బంది పెట్టకు.
హరిభజన అయితే మాననమ్మా.
స్వామి, స్వామి, వీడు ఏం చేస్తున్నావు?
వీడు మన పుత్రుడు కాదు, మన శత్రువు.
వద్దు స్వామి, వద్దు.
నీకేం తెలియదు, జరుగు.
నువ్వు ఎందుకు సౌండ్ వచ్చినా నవ్వుతావు?
ఎవరు?
ఎవరు నువ్వు?
మనం కూడా హార్కట్
నేను ప్రహ్లాదుణ్ణి.
మధ్య హార్కట్స్ నడిపిస్తున్నాం.
కాదు, నువ్వెవరు? నా శత్రువు.
నేనే ప్రహ్లాదుణ్ణి.
ఎక్కడున్నాడు నీ శ్రీహరి?
అంతటా ఉన్నాడు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూసిన అందందే గలడు. దానవాగ్రణి వింటే.
అయిపోయి వస్తుంది. ఇప్పుడు దాని సబ్బని వల్ల కొడితే నన్ను ఇట్లా కడుపు నుంచి.
ఇక్కడున్నాడా?
ఉన్నాడు తండ్రి గారు.
అక్కడున్నాడా?
ఉన్నాడు తండ్రి గారు.
పైన ఈ స్తంభము నుండి నీ హరి వెలువడుగాక.
నారాయణ నారాయణ నారాయణ.
ఏమి ఈ వికృత రూపం? నీవా హరి? ఫలా కుమార ఫలా, ఇంతకాలము ముల్లోకముల వెతికినను కనిపించిన నా శత్రువును ఈనాడు నీ మూలమున కనుగొంట. నా కడుపులో పుట్టినందుకు తండ్రి రుణము తీర్చుకుంటే నాయన ఆకృతై. మరియు మాయావి.
పురుషోత్తమ, నీ ఉగ్ర నరసింహ రూపం ఉపసంహరించి శాంతించు స్వామి. ప్రహ్లాద, శ్రీహరి నీకై అవతరించిన వాడు. నీ విన్నపమునే మన్నించగలడు. శాంతింపమని ప్రార్థించు నాయన.
ప్రార్థించు నాయనా.
నమో నరసింహ, నమో భక్తపాల, నమో నరసింహ, నమో భక్తపాల.